Hey guys, welcome to our channel. ఆషాఢ మాసంలో గోరింటాకు అనేది కంపల్సరీ పెట్టుకోవాలి కదా. సో ఒకటి అందంగా ఉందా, ఇంకొకటి ఏంటంటే మెయిన్గా మనకి కాలం మారినప్పుడు మన బాడీలో ఉన్న వేడంతా పోవడానికి కూడా హెల్ప్ చేస్తుంది. అలా కూడా మనకు కొన్ని ట్రెడిషన్స్ వచ్చాయి. ఇంటి దగ్గర లేను ఎట్లైనా పక్కింటి ఆంటీని అడిగేదా ఆకు అని అనుకున్న సమయంలో ఫ్రెండ్ అయితే తీసుకుని వచ్చిందనమాట. ఇంకా కొంచెం ఆకు ఉంటే అదంతా రుబ్బేసి అయితే ముందు ఒక్కొక్క చేతికి ట్రై చేసాము. సో ఫ్రెండ్ ఏమో రెండు చేతులకి పెట్టుకుంది. తర్వాత ఇంకా కొంచెం మిగిలితే నేను అది కొంచెం కొంచెం కాలుకి పెట్టుకున్న అయిపోతుండేదేమో. బట్ అట్లా చేయకుండా ఏం చేశానంటే ఒక గిన్నె ఒక గిన్నెలో వేసేసి ప్లేట్లో ఆ గోరింటాకు కలిపేసి కాలు పెడితే ఎర్రగా అయిపోతాయి అని చూపిస్తున్నారు కదా అని చెప్పి ట్రై చేశాను. బట్ అది ఏమైందంటే మీరే చూడండి, అట్టర్ ఫ్లాప్ అయింది. అక్కడికి మా ఫ్రెండ్ అంటూనే ఉంది, అన్ని నీళ్ళు వేసావు నువ్వు, నీ కాళ్ళు పండవు అని చెప్పేసి. బట్ అయినా సరే కొంచెం వేడైనా పోతుంది కదా అని ట్రై చేస్తే చివరికి లైట్ ఆరెంజ్ కలర్లో అయితే వచ్చింది అంతే. బట్ అదైతే వృధా అయిపోయినట్లే. ఇంకా ఇంకొక త్రీ అవర్స్ అట్లా అయితే ఉంచుకున్నాను అనమాట నేను. చూసారా ఎంత ఎర్రగా పండిందో, బాగా పండింది కదా. మేమైతే చింతపండు, షుగర్, పెరుగైతే యాడ్ చేస్తామన్నమాట. అప్పుడు కొంచెం బాగా పండుతుంది. పట్టిక వేస్తే కూడా ఇంకా బాగా పండుతుంది, బట్ పట్టిక లేదు కాబట్టి. అండ్ నేను కొంచెం ఆయిల్ కూడా అప్లై చేసాను, ఇంకా రెడ్గా చాలా బాగుంటుంది అనమాట. సో మేము పెట్టుకున్న ముగ్గురులో కూడా నాకే ఇంకా ఎక్కువగా కలర్గా అయితే పండింది. సో మార్నింగ్కి ఇట్లా ఉండింది అనమాట. ఇంకా ముగ్గురిది కూడా డిజైన్స్ మీలో మీకు ఎలా అనిపించే, మీరు ఎలా పెట్టుకుంటారు అనేది నాకు కమెంట్స్లో షేర్ చేయండి. అందరూ కూడా తప్పకుండా గోరింటాకు పెట్టుకోవాల్సిందే కదా. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. బాయ్.